హాయ్ అండి, అందరూ లేచారా? పూజ చేసుకున్నారా? కార్తీక మాసం కదా. నేనైతే పొద్దున్నే లేచానండి. బ్రహ్మ ముహూర్తంలోనే నాకు మెలకువ వస్తుంది. బ్రహ్మ ముహూర్తంలోనే లేస్తాను. దీపారాధన చేసుకునేసరికి 4, 4:30 కల్లా ఈ కార్తీక మాసంలో దీపారాధన అనేది నేను చేసుకుంటానండి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది కామెంట్లో అడిగారు, అక్క కొబ్బరి దీపారాధన చేసినప్పుడు మనము ఇంట్లో కొట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కొబ్బరి చిప్పని దీపారాధనగా చేయవచ్చా, లేకపోతే కొత్త కొబ్బరికాయని పగలగొట్టుకొని దీపారాధన చేయవచ్చా అని. మీ అందరికీ కూడా ఈ సందేహాలు అనేవి నేను చెప్తానండి. ఎప్పుడూ కూడా భగవంతునికి మనం పూజ చేసినప్పుడు కంపల్సరిగా కొత్తది వాడుకోవాలండి. పువ్వులు కూడా ఫ్రెష్గా తెచ్చుకొని దేవుని పూజలో వాడాలి. కొబ్బరి చిప్పను కూడా చక్కగా ఒక కొబ్బరికాయని తెచ్చుకొని పాత కాయని తెచ్చుకోవాలి. లేత కొబ్బరికాయని తెచ్చుకోకూడదు. పాత కొబ్బరికాయని తెచ్చుకొని రెండు సమంగా పగిలేలా కొబ్బరి చిప్పల్ని పగలగొట్టాలండి. పగలగొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ చిప్పని మంచినీళ్ళతో శుభ్రం చేసి 5 గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తరువాత ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, మీరు వీలైతే ఆ ప్లేట్ మీద పద్మం ముగ్గు అనేది వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన తర్వాత బియ్యాన్ని పోసి దాని మీద కొబ్బరి చిప్పని పెట్టాలి. మీరు ఎప్పుడూ కూడా పెట్టి తర్వాత మనము పూజ అనేది చేసుకోవాలి. దీపారాధన ఎప్పుడూ కూడా మనం టిఫిన్స్లోకి, చట్నీల్లోకి ఉపయోగించే కొబ్బరి చిప్పని ముందే పగల కొట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ కొబ్బరి చిప్పని దీపారాధన చేసుకుంటే, ఈ కార్తీక సోమవారాల నాడు ప్రదోష వేళ నేను కొబ్బరి దీపారాధన చెప్పాను కదండి. ఆ దీపారాధనలో చాలామంది అడిగారు, కొబ్బరి చిప్పని ఇంతకుముందు కొట్టింది ఫ్రిడ్జ్లో ఉంది అక్క, అది పెట్టుకుని మనం దీపారాధన చేయవచ్చని. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి చేయకూడదండి. ఫ్రెష్గా కొబ్బరికాయ తెచ్చుకొని సగభాగంని చక్కగా పగలకొట్టుకొని ఒక సగం చిప్పలో నైవేద్యం పెట్టి సగం చిప్పలో మనము దీపారాధనకి ఆ కొబ్బరి దీపం అనేది మనం పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ముందుగా వాడిన పండ్లైనా మనం ఇప్పుడు ఒక డజన్ పండ్లు తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటాం. అవి ఏంటంటే ముందుగానే తుంచుకొని తింటూ ఉంటాము. అందులో ఉన్న మధ్య పండుని తీసి పూజ గదిలో దేవుని దగ్గర పెడతాం. అలా చేయకూడదండి. ముందుగానే ఒక 2 పండ్లను పూజకి పక్కకు తీసి తినే పండ్లని పక్కకు తీయాలన్నమాట. ఎప్పుడూ కూడా మనం తెచ్చే పండ్లను కొన్ని దేవునికి పక్కకు పెట్టుకోవాలి. ఆ పెట్టిన వాటిని పూజలో మనం నైవేద్యంగా వాడాలి. కొన్ని పండ్లైతే మనం విడిగా తీసుకోవాలండి తినేవి. ఇలా కొన్ని కొన్ని మనం తప్పులు చేస్తూ ఉంటామండి. అవి మనం సరిదిద్దుకోవచ్చు అనమాట. ఎందుకంటే దేవుని పూజలో మనం ఏది కూడా మనము స్వచ్ఛంగా ఫ్రెష్గా ఉన్నటువంటి వాటిని మనము చక్కగా తెచ్చుకొని శుభ్రపరచుకొని పూజ గదిలో మనం వాడుకోవాలి. ముందే ఫ్రిడ్జ్లో పెట్టి కొబ్బరి చిప్పని కొన్ని మసాలాలు కానీ అటు ఇటు వాడుతూ, ఇంకో కొబ్బరి చిప్పని చట్నీలకు వాడుతూ అట్లా పగలగొట్టిన వాటిని ఎప్పుడూ కూడా కొబ్బరి దీపారాధన, నారికేల దీపం వెలిగించినప్పుడు ఈ తప్పులు అనేవి అస్సలు చేయకండి.
అందుకేనండి ప్రతి ఒక్కరు అడుగుతున్నారని ఈరోజు వీడియో సింపుల్గా ఇది చెప్దామని మీకు నేను పూజ చేసుకున్న వీడియోలో షేర్ చేశానన్నమాట. ఈరోజు సింపుల్గా తెల్లవారుజామునే నా నిత్య పూజ కార్తీక మాసంలో ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకున్నాను. పండు పెట్టి ఆ పరమేశ్వరునికి పువ్వులతో సింపుల్గా అలంకరణ అనేది చేసి పూజ చేసుకున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా నారికేల దీపం పెట్టినప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. కొత్త కొబ్బరికాయ తెచ్చుకొని పగల కొట్టుకొని చక్కగా వాటర్తో కడుక్కొని మంచినీళ్ళతో అప్పుడు గంధము కుంకుమ బొట్లు పెట్టి 3 ఒత్తులు వేసి చక్కగా కార్తీక సోమవారం 4వ వారం లాస్ట్ వారం అండి మనకి 17వ తారీఖు ప్రతి నవంబర్ 17 2025 నవంబర్ 17 కార్తీక సోమవారం 4వ వారం లాస్ట్ వారం అనమాట. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కొబ్బరి దీపారాధనని ప్రదోష వేళ అంటే సాయంత్రం 5:30కి 6:00 ప్రదోష కాలంలో ఈ కొబ్బరి దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. భర్త సంపాదన కానీ, ఐశ్వర్యం కానీ, ఇంటిలో ఆరోగ్యం కానీ ఇవన్నీ కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. నాకు రిజల్ట్ ఉంది కాబట్టి మీతో నేను షేర్ చేశానమాట. కింద వీడియోలో ఉంది, కంపల్సరీగా చూడండి. నాలుగో సోమవారం నాడు ప్రదోష వేళ కొబ్బరి దీపారాధన చక్కగా ఇలా చేసుకొని ఇంటిలపాది కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండండి. ఈరోజు నేను సింపుల్గా ఈ విధంగా ఆ శివయ్యకు నా నిత్య పూజలో కార్తీక మాసంలో ఇలా సింపుల్గా పూజ చేసుకున్నానండి. మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. శుభ్రంగా ఎప్పుడూ కూడా పూజ గది అనేది చాలా శుభ్రంగా ఉండాలండి, చాలా నీట్గా కూడా ఉండాలి. మనం పూజ చేసుకున్నటువంటి ఫలితం ఉంటుందండి. మనం ప్రతినిత్యము మన శరీరాన్ని ఎలా శుభ్రపరచుకుంటామో అలాగే మనం నిత్యము పూజ చేసుకున్నప్పుడు పూజ గదిని కూడా ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రపరచుకొని పూజ అనేది చేసుకోవాలి. ఇల్లైనా పూజ గదైనా మన శరీరమైనా శుభ్రంగా ఉంటేనే ఆరోగ్యము, అందము, ఐశ్వర్యము. ఇవన్నీ గుర్తుంచుకొని ప్రతి నిత్యము కూడా ఒక కార్తీక మాసం అనే కాదండి, ఈ ప్రతి నిత్య పూజలో కూడా పూజ గది నేనైతే ఇలా ఉండేలాగే చూసుకుంటాను. ఎప్పుడూ కూడా నీట్గా తడి బట్టతో పూజ గదిని అంతటినీ కూడా తుడుచుకొని క్లీన్ చేసుకొని పూజ అనేది చేసుకుంటానన్నమాట. అదేనండి మీ అందరితో ఈ చిన్న వీడియో షేర్ చేద్దామని ఇప్పుడే చెప్తున్నాను అనమాట. కొబ్బరి దీపారాధనలో అస్సలు తప్పు చేయకండి. ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉన్న కొబ్బరి చిప్పని దీపారాధనగా వాడకండి. ఫ్రెష్గా కొబ్బరికాయ ఏముందండి, 30 రూపాయలు పెడితే ఒక కొబ్బరికాయ వస్తుంది. చక్కగా తెచ్చుకొని 2 భాగాలుగా చేసి ఒక భాగంలోనేమో నైవేద్యం పెట్టండి, ఒక భాగాన్నేమో దీపారాధన చేసి ప్రదోష వేళ ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా పూజ అనేది చేసుకోండి. అంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు నవంబర్ 17వ తారీఖు ఇంకా లాస్ట్ వారం నాలుగో కార్తీక సోమవారం అందరూ కూడా చక్కగా కొబ్బరి దీపారాధన 365 ఒత్తులతో పిండి దీపము, ఉసిరిక దీపము, మట్టి ప్రమిదలో దీపారాధన ఇవన్నీ చేయండి. కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్య ఫలితం అనేది మీ అందరికీ ఉంటుంది. ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడండి.
అంతేనండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. ఇప్పుడిప్పుడే నా వీడియోలు అనేది ప్రతి ఒక్కరూ కూడా చక్కగా చూస్తున్నారండి. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాగే నన్ను ముందుకు నడిపించండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుంటానండి. ఈరోజు ఆ శివయ్యకి సింపుల్గా దీపారాధన, నిత్య పూజ కార్తీక మాసం ఇలా చేసుకున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. రాబోయే మార్గశిర మాసం మంచి మంచి వీడియోలు మీతో షేర్ చేస్తాను. అందరూ చూసి మీరు కూడా ఇంట్లో సింపుల్గా పూజ అనేది చేసుకోండి. ధన్యవాదాలు.